రుద్రప్రశ్నలోని నమక చమకాలవలె ఆదిత్య హృదయంలో ఈ రెండు భాగాలు అందులోని శబ్దాలకు శృతి గౌరవాన్ని సంక్రమింపచేస్తాయి. ఈ విధంగా ఆదిత్య హృదయంలోని మంత్రభాగం సర్గమధ్యలో స్మోత హృదయంలో సంపుటీకరించబడింది. ప్రతి స్తోత్రానికి అనుషంగికంగా ఉండే అంగన్యాస కరన్యాసాలు కూడా ఈ మంత్రభాగానికి ముందుగా ఉన్న శ్లోకాలకు చేర్చబడ్డాయి. కాబట్టి ఈ స్తోత్రం సర్వసమగ్రమైనది. స్తోత్రం పఠించేటప్పుడు సామాన్య ధరాతలం నుండి మనసు క్రమంగా భూర్భువస్సువ శ్లోకాలకు పయనించి మహత్తరమైన సత్యాన్ని సాక్షాత్కరించుకుని మరల పుడమికి తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఈ స్తోత్రం తతో యుద్ధ పరిశ్రాంతం అనే చరణంతో ఆరంభమవుతుంది. ఇందులో మొదటి పదం సుందరకాండలోని మొదటి పదం ఒకటి కావటం గమనించదగ్గ విషయానికి. తదీయమైన ఈ పదాన్నే అన్వేషిస్తూ వెళతాడు సీతాతత్వారకోవిదుడు హనుమంతుడు. తత్వమసి యత్తత్పదమనుత్తమం చితిస్తత్పద లక్ష్యార మొదలైన సూక్తులతో కీర్తించబడిన తత్వార్థమే ఈ తత అనే శబ్దంలో స్ఫురిస్తుంది. ఆదిత్య హృదయంలోని మొదటి రెండు శ్లోకాలు స్తోత్ర సందర్భాన్ని వివరిస్తాయి. అగస్త్యుడు రాముని సమీపించటం ఈ రెండు శ్లోకాలకు తాత్పర్యం. మూడవ శ్లోకం అగస్త్యుని సంబోధనతో ఆరంభమవుతుంది. రామ రామ మహాబాహో అని అగస్త్యుడు ఆజానుబాహువైన శ్రీరామచంద్రుని సంబోధిస్తాడు. రణరంగంలో రావణ సంహారం కోసం తన పరాక్రమాన్ని సద్వినియోగం చేస్తున్న రాముణ్ణి మహాబాహువని సంబోధించటంలో ఎంతో ఔచిత్యం ఉంది. అంతకు మించిన ఔన్నత్యం రామరామ అని రెండుసార్లు రామ శబ్దాన్ని ఉచ్చరించడంలో ధ్వన్యాత్మకంగా దాగి ఉన్నది. బాల్యంలోనే రాఘవరాముడు భార్గవరాముణ్ణి నిర్జించి అతని తేజస్సును తనలో లయింపచేసుకున్నాడు. కాబట్టి భార్గవరాముని పరాక్రమం, దశరథరాముని దాక్షిణ్యం రెండూ నీలో మేళవించి ఉన్నాయి సుమా అని అగస్త్యుడు హెచ్చరిస్తున్నాడు. నీవు కౌసల్యా దశరథులు కన్న మామూలు రామయ్యవు కావు. చతుర్బాహువైన శ్రీమహావిష్ణువు తేజస్సు నీలో మూర్తి భవించి ఉన్నదని కూడా అగస్త్యుడు సూచిస్తున్నాడు. మహాబాహువనే సంబోధనలో బాహువుల సంఖ్య సూచింపబడలేదు. వాటి మహత్తు మాత్రమే చెప్పబడింది. ఎదుట నిలబడి ఉన్న శత్రువు దశకంధరుడు. అతనికి 20 బాహువులున్నాయి. అన్ని బాహువులున్నా రామచంద్రుని రెండు బాహువులలో ఉన్న మహత్వం అతనిలో లేదు. భూర్భువస్సువర్లో కాలను మించినది మహర్లోకం. ఆదిత్యుడు దానికి అధిపతి. మహ ఇతి బ్రహ్మ అన్న తైత్తిరీయ సూక్తిని బట్టి పరబ్రహ్మ యొక్క బాహు పరాక్రమం రామునిలో ఉన్నదని మహాబాహువనే ఈ సంబోధన తెలియపరుస్తుంది. మహా ఇల్యాదిత్య అన్న శృతివాక్యం సూర్యశక్తి ఆదిత్యహృదయు ప్రాశస్త్యం రామబాహువులలో ఉన్నదని కూడా స్ఫురింపచేస్తుంది. ఈ సంబోధనతోనే ఆదిత్యహృదయంలోని మంత్రశక్తి ప్రారంభమవుతుంది. ధ్వన్యాత్మకమైన ఈ సంబోధనకు తరువాత పరమరహస్యం, పరమ పురాతనమైన పరమార్గాన్ని నీకు అందజేస్తున్నానని అగస్త్యుడు అంటాడు.
ఈ పరమరహస్యం ఈ సంబోధనలోనే ఉన్నది. నాలుగవ శ్లోకం నుండి స్తోత్ర ప్రాశస్త్యం ఆరంభమవుతుంది. ఆదిత్య హృదయం పరమపావనమైన స్తోత్రమట. అంతఃశత్రువులను నశింపచేయగలిగిన శక్తి ఈ స్తోత్రంలో ఉన్నదట. దీనిని నిత్యం జపించిన వారికి జయము చేకూరుతుందట, శుభం కలుగుతుందట. లభించిన జయం, కూడిన శుభం కలకాలం నిలబదుతాయట. మంగళకరమైన వస్తువుల కన్నింటికీ మాంగళ్యాన్ని ప్రసాదించగలిగే ఈ మహామంత్రం సకల పాపాలను, చింతలను, చీకులను, శోకాన్ని ఉపశమింపచేస్తుందట. ఆయుస్సు పెంచుతుందట. ఇంతకు మించిన స్తోత్రం లేదట. అరుణోదయ కిరణకాంతితో చతుర్దశ భువనాలను లాలించి పాలించే భాస్కరుణ్ణి దేవతలు, గంధర్వులు, రాక్షసులు అందరూ ఏదో విధంగా ఆరాధిస్తారు. సూర్యుడు ఉదయించగానే ఆర్ఘ్యపాద్యాదులతో అంజలి ఘటిస్తూ దేవతలందరూ ప్రత్యక్ష దైవమైన ప్రభాకరునికి నమస్కరిస్తారు. ఈ ప్రాశస్త్యం తెలియని రాక్షసులు, తత్తుల్యులు నిద్రిముద్రలోనే సవితకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. సూర్యుడు సర్వతోముఖుడు కాబట్టి ఏ దిక్కు నుండి నమస్కారం చేసినా ఆ మొక్కు ఆయనకే చెందుతుంది. ఇలాంటి సూర్యదేవతను పూజించవలసిందని అగస్త్యుడు రామచంద్రునికి ఉపదేశిస్తారు. ఈ ఉపదేశ వాక్యం 6వ శ్లోకంలో 6 భాగాలుగా వినవస్తుంది. పూజయస్వ, పూజించుము అనే ఆదేశపదానికి రశ్మిమంతం, సముద్యంతం, దేవాసుర నమస్కృతం, వివస్వంతం, భాస్కరం, భువనేశ్వరం అనే 6 పదాలు అంగన్యాస కరన్యాసాలతో షణ్ముఖ సంపదను సూచిస్తాయి. ఆదిత్య హృదయమనే మంత్రానికి ఇది న్యాసభాగం. భాస్కరుని ఉపాసించవలసిందని ఉపదేశించిన తరువాత సకల దేవ తలు ఈ భాస్కరునిలోనే మూర్తీభవించి ఉన్నారని అగస్త్యుడు వివరిస్తాడు. కిరణకరణములతో తేజోమూర్తిగా భాసించే భాస్కరుడు సర్వదేవతా స్వరూపుడు. దేవతలను రాక్షసులను సమభావంతో పోషించే సాత్వికమైన స్వభావం సూర్యకిరణములలో స్వతసిద్ధంగా ఉంది. మంచివారికి, చెడ్డవారికి, ఉన్నవారికి, లేనివారికి, రాజభవనాలకు, పూరిగుడిసెలకు సూర్యకాంతి సమానంగా లభిస్తుంది. ఒక విధంగా చూస్తే కోటలలో కంటే కుటీరాలలోనికే సూర్యకిరణాలు ఎక్కువ సూటిగా ప్రసరిస్తాయి. తన కిరణజాలంతో లోకబాంధవుడు సమస్త లోకాలను సృష్టిస్తాడు, పోషిస్తాడు, లయింపచేస్తాడు. కనుకనే బ్రహ్మ, విష్ణువు, శివుడు ముగ్గురు సూర్యకాంతిలోనే ఉన్నారు. అంతేకాదు, శివకుమారుడు స్కందుడు కూడా ఇతడేనట. దివి నుండి భువికి దిగివచ్చిన దేవతను స్కందుడని భావించటంలో పొరపాటులేదు. సూర్యుని సర్వదేవాత్మకత్వం అంతటితో ఆగలేదు. ఇంద్రుడు, కుబేరుడు, యముడు, సోముడు, వరుణుడు, పితృదేవతలు, 8 మంది వసువులు, 2 అశ్వినీ దేవతలు, మరుద్గణాలు, సాధ్యులు అందరూ భాస్కరునికి ప్రతిరూపాలుగా గోచరిస్తారు. వాన కురిపించేవాడు ఇంద్రుడు. కాని సూర్యుని సహకారము లేనిదే ఇంద్రుడా పనిచేయలేడు. అలాగే సకల సంపదలను ప్రసాదించే కుబేరుడు, ఆది వ్యాధులను పోగొట్టే అశ్వినీకుమారులు, ప్రాణములను పోసే ప్రజాపతి, ఆ ప్రాణములను హరించే యముడు, వస్తుందరను సస్యశ్యామలం చేసే చంద్రుడు, నసువులు, ఆలోచనలిచ్చే మనువు, గాలి, నిప్పు, ఊపిరి, ఋతువులు, పగలు, రాత్రి, తెలుగు వీటన్నిటికీ మూలాధారం సూర్యుడు.
సూర్యరశ్మి యొక్క సహకారంతోనే ఈ పనులన్నీ యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. ఆదిదేవుడైన సూర్యునికి ఆదిత్యనామం సర్వదా సార్థకమైనది. సర్వస్వం ప్రభవింపచేసేవాడు కాబట్టి అతనికి సవిత అనే పేరు వచ్చింది. ఎవ్వరు చొరరాని చోటులో కూడా సూర్యకిరణాలు చొచ్చుకొనిపోతాయి. కాబట్టి సూర్యవామం అన్వర్ణమైనది. ఆకాశంలో పయనిస్తూ ఉంటాడు కాబట్టి ఖగనామధేయం అతనికి చెల్లింది. విశాలమైన రెక్కలతో విను వీధిలో భాస్కరుని ఉపాసించవలసిందని ఉపదేశించిన తరువాత సకల దేవ తలు ఈ భాస్కరునిలోనే మూర్తీభవించి ఉన్నారని అగస్త్యుడు వివరిస్తాడు. కిరణకరణములతో తేజోమూర్తిగా భాసించే భాస్కరుడు సర్వదేవతా స్వరూపుడు. దేవతలను రాక్షసులను సమభావంతో పోషించే సాత్వికమైన స్వభావం సూర్యకిరణములలో స్వతసిద్ధంగా ఉంది. మంచివారికి, చెడ్డవారికి, ఉన్నవారికి, లేనివారికి, రాజభవనాలకు, పూరిగుడిసెలకు సూర్యకాంతి సమానంగా లభిస్తుంది. ఒక విధంగా చూస్తే కోటలలో కంటే కుటీరాలలోనికే సూర్యకిరణాలు ఎక్కువ సూటిగా ప్రసరిస్తాయి. తన కిరణజాలంతో లోకబాంధవుడు సమస్త లోకాలను సృష్టిస్తాడు, పోషిస్తాడు, లయింపచేస్తాడు. కనుకనే బ్రహ్మ, విష్ణువు, శివుడు ముగ్గురు సూర్యకాంతిలోనే ఉన్నారు. అంతేకాదు, శివకుమారుడు స్కందుడు కూడా ఇతడేనట. దివి నుండి భువికి దిగివచ్చిన దేవతను స్కందుడని భావించటంలో పొరపాటులేదు. సూర్యుని సర్వదేవాత్మకత్వం అంతటితో ఆగలేదు. ఇంద్రుడు, కుబేరుడు, యముడు, సోముడు, వరుణుడు, పితృదేవతలు, 8 మంది వసువులు, ఇద్దరు అశ్వినీ దేవతలు, మరుద్గణాలు, సాధ్యులు అందరూ భాస్కరునికి ప్రతిరూపాలుగా గోచరిస్తారు. వాన కురిపించేవాడు ఇంద్రుడు. కాని సూర్యుని సహకారము లేనిదే ఇంద్రుడా పనిచేయలేడు. అలాగే సకల సంపదలను ప్రసాదించే కుబేరుడు, ఆది వ్యాధులను పోగొట్టే అశ్వినీకుమారులు, ప్రాణములను పోసే ప్రజాపతి, ఆ ప్రాణములను హరించే యముడు, వస్తుందరను సస్యశ్యామలం చేసే చంద్రుడు, నసువులు, ఆలోచనలిచ్చే మనువు, గాలి, నిప్పు, ఊపిరి, ఋతువులు, పగలు, రాత్రి, తెలుగు వీటన్నిటికీ మూలాధారం సూర్యుడు. సూర్యరశ్మి యొక్క సహకారంతోనే ఈ పనులన్నీ యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. ఆదిదేవుడైన సూర్యునికి ఆదిత్యనామం సర్వదా సార్థకమైనది. సర్వస్వం ప్రభవింపచేసేవాడు కాబట్టి అతనికి సవిత అనే పేరు వచ్చింది. ఎవ్వరు చొరరాని చోటులో కూడా సూర్యకిరణాలు చొచ్చుకొనిపోతాయి. కాబట్టి సూర్యవామం అన్వర్ణమైనది. ఆకాశంలో పయనిస్తూ ఉంటాడు కాబట్టి ఖగనామధేయం అతనికి చెల్లింది. విశాలమైన రెక్కలతో విను వీధిలో ఆశయం వికసింపచేయటమే కాని నశింపచేయటం కాదు. వినాశంలో కూడా వికాలాన్ని బీజరూపంలో ఇముడ్చగల శక్తి అతని చైతన్య కిరణరాశిలో ఉన్నది. అతడు హిరణ్యగర్భుడు. హిరణ్యగర్భ సమవరతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ అని శృతి కీర్తించిన హిరణ్యగర్భుడు సూర్యుడే. సృష్టికి ఆది ఆధారం ఈ హిరణ్యమే. ఈ హిరణ్యం సూర్యుని గర్భంలో పుష్కలంగా ఉంది. ఎంత కాళరాత్రి గడచినా సూర్యుడుదయించటంతో ఆశలు చిగురిస్తాయి. పసిడి కాంతితో ప్రకృతి పరిఢవిల్లుతుంది. శిశిరంలో ఉన్న చల్లదనం, మెత్తదనం, నైరాశ్యం, నిర్వేదం సూర్యుని వల్లనే లభిస్తాయి. ఆ సూర్యుడే మందువేసవిలో తపనుడై భూమిని తపింపచేస్తాడు. ఒకప్పుడు కాంతినిచ్చే భాస్కరుడు మరొకప్పుడు చైతన్యాన్ని ప్రసాదించి అంత తేజస్సును వెలయించే రవి అవుతాడు.
అతని కడుపులో పసిడి ఉన్న ప్లే అగ్ని కూడా ఉంది. ఆదితి కన్న అల్లారుబిడ్డ కాబట్టి ఆతడు ఎక్కడకు వెళ్ళితే అక్కడి వాయుమండలమంతా పవిత్రం అవుతుంది. శంఖ శబ్దంలో శం మంచిని సూచిస్తుంది. ఖ శబ్దం ఆకాశవాచ్యం. సూర్యగమనం ఆకాశానికి పావనత్వాన్ని ప్రసాదిస్తుంది. అతడున్న చోట మంచు నిలవదు. మంచును హరించి మంచిని పెంచే మహనీయుడు సూర్యుడు. ఆకాశానికి అధిపతి ఆపడం వల్ల అతనికి వ్యోమనాథుడనే పేరు వచ్చింది. చీకటిని చీల్చుకుని వేదత్రయనాదాన్ని లోకత్రయికి వినిపిస్తూ, మేఘాలను మెరిపిస్తూ, పర్షాలను కురిపిస్తూ, నీళ్లతో నెయ్యం జరిపిస్తూ, వింధ్యాచలం మీద గంతులు వేస్తూ విహరిస్తూ ఉంటాడు వేయివన్నెల వేల్పు సూర్యదేవుడు. కోపం వస్తే కాలాగ్నిలా మండిపడతారు. సూర్యమండలం ఆతవికి జన్మకుండలి. ఆ మండలికి అతడే ప్రభువు. పింగళపర్లంలో ప్రజలకు ప్రాణాలు పోసే సూరన్న అవసరమని తోచినప్పుడు వాళ్లను తపింపచేస్తాడు. లేవిదాన్ని సృష్టించగల శక్తి గలవారు కనుక అతనికి కవిరామం పారకమైపది. విశ్వరూపుడైన ఆతవి దివ్య తేజస్సుతో రంజిల్లని అంశముండదు. అన్ని భావాలకు, భవవాలకు, భువనాలకు, ఉద్భవాంకు అతడే మూలం. ఆకాశంలో కనిపించే ముక్కలు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ ఆయన చెప్పుచేతలకు లొంగి నడుచుకుంటూ ఉంటాయి. గ్రహాలు, నక్షత్రాలు ఒకే కాంతివలయంలో కొన్ని నియమాలకు కట్టుబడి ఉండడం సూర్యశాసనానికి నిదర్శనం. అశ్విని, భరణి మొదలైన 27 నక్షత్రాలు, మిగిలినవి చుక్కలు. కదలిక గలవి గ్రహాలు, కదలకుండా ఉన్నట్లు కవిపించేవి చుక్కలు, నక్షత్రాలు. ఇవన్నీ సూర్యమండలంలోని భాగాలే. మన సూర్యుడిలాంటి సూర్యులనేకులు బ్రహ్మాండంలో ఉన్నారు. ఆ సూర్యులందరికీ ఆదిసూర్యుడు ఆదిత్యుడు. అలాంటి ఆదిత్యులు 12 మంది. వారిలో విష్ణువు ప్రధానుడు. ఈ ద్వాదశాదిత్యులలో వెలిగే ద్వాదశాత్మ అందరికీ సమస్యుడు, వంద్యుడు, ఆరాధ్యుడు. ఈ ద్వాదశాత్మ సంస్మరణంతో ఆదిత్య హృదయంలోని పూర్వారం అంటే స్థులిభాగం ముగుస్తుంది. ఆ తర్వాత ఉత్తరార్ధంలో నులిభాగం నమకం ఆరంభమవుతుంది. సూర్యుడుదయించే తూర్పుదిక్కు, ఆప్తమించే పడమరదిక్కు, ఈ రెంటికీ నమస్కారం. ప్రపంచంలో కనిపించే వెలుగుకు, పగటికి ఆధిపతి అయిన కాంతిదేవునికి నమస్కారం. జయస్వామికి నమస్కారం. మంగళకరమైన జడుణ్ణి ప్రసాదించే జయభద్రునికి నమస్కారం. పచ్చని గుర్రాలతో పయనించే వేవెలుగుల ఆదిత్యునికి మరిమరి నమస్కారం. ఉగ్రమూర్తికి నమస్కారం. శూరధీరునికి నమస్కారం. విలక్షణమైన వాక్కును వెలయించే వీరునికి నమస్కారం. సంసారసారాన్ని అవగాహసం చేసుకుని తాను తరించి ఇతరులను తరింపచేసే మరణికి నమస్కారం. రేయి ఎవరిజామున చల్లనిగాలికి హాయిగా నిదురపోతున్న కమతాలకు కిరణాలతో గిలిగింతలు పెట్టి మేల్కొర్సే చిలిపి చేతల ఎన్మయమూర్తికి సంస్కారం. మృత్యువును స్వాధీనపరచుకున్న మార్తాండునకు నమస్కారం. బ్రహ్మను, ఈశామని, అచ్యుతుని ముగ్గురినీ స్వాధీనం చేసుకున్న సూరవార్యునికి నమస్కారం. ఎంత ప్రసరించనా తరుగని లక్షయకాంతితో శోభిల్లే జ్యోతిరాదిత్యునికి నమస్కారం. భక్ష్యం, ఆభక్ష్యమనే భేదం లేకుండా సర్వం హరించి పర్వం తపింపచేసే రుద్రమూర్తికి నమస్కారం.
చీకటిని హరించి మంచుసు పటాపంచలు చేసి శత్రువులను పరిహరించే పూర్యుడు మహితాత్ముడు, అమితాత్ముడు. అతని శక్తి ఆమోఘం. తలచుకుంటే అతడు కృతఘ్నులను కూడా సంహరించగలదు. ఆయాచితంగా, అవ్యాజ్యంగా అంతులేని కొంతిని మనకు ప్రసాదించేందుకు అతడు ఎక్కడి నుండో మన పంచలోకి దిగివస్తే,
మనం మంచం మీద నుండి కూడా దిగేందుకు బద్దకిస్తే మనం కృతజ్ఞులం కాక మరేమవుతాం?
కొబట్టి సూర్యదేవునికి ఏమాత్రం అపచారం చేయకూడదు.
సూర్యోదయం అయ్యేసరికి లేచిల ప్రాణపందేశాన్ని గ్రహించేందుకు సిద్ధంగా ఉండటమే ఆయనకు మనం చేయదగిన ఉపచారం.
అలా చేయకపోవటమే అపచారం. వెలుగుల వేల్పు విచ్చేసేసరికి మనం మెలకువలో ఉండటమే మన విధి. అలాంటి జ్యోతిర్మయునకు నమస్కారం. కాచిన బంగారువన్నెతో కళకళలాడే అగ్నిదేవునికి నమస్కారం. సకల కార్య సమర్థుడైన విశ్వకర్మకు నమస్కారం. బహిరంతర తమిరాన్ని ఛేదించి కొంతిని ప్రసరింపచేసే లోకసాక్షికి నమస్కారం. ఇంతటినీ సమకం ముగుస్తుంది. మళ్లీ పూర్యమహిమ ఆరంభమవుతుంది. ప్రాణులను నశింపచేసి మళ్లీ సృష్టించగల
శక్తి ప్రభాకరువిలో ఉంది.
అతడు రక్షిస్తాడు, శిక్షిస్తాడు, వేడివేడి కిరణాలతో మార్చివేస్తాడు, చల్లని వర్షం కురిపిస్తాడు. మనం నిద్రపోయినా మనలో ఆపదు మేల్కొని ఉంటాడు. ఆగ్నేత్వం సుజాగృహి వయం సుమం దిశీమహి అని శృతిగీతంలో చెప్పినట్టు
సర్వకాల సర్వావస్థలయందు మనకు తోడునీడగా మనరో వెలుగుతూ ఉన్న ఆదిత్య రూపం పర్వదా ఆరాధ్యం.
మనం చదిచే వేదాలు, చేసే క్రతువులు, యజ్ఞయాగాదులు, వాటి ఫలితాలు, సకల కార్యకలాపాలు లన్నిటికి పాక్షిభూతుడై అంతరాత్మలా
అతడు మనవెంతనే ఉంటాడు.
మన వాక్క ఋగ్వేదం, మనం చేసే పనులే యజుర్వేదం, మన మనస్సులోని సామ్యమే సామవేదం. ఈ మూడింటిని వడిపించేవాడు ప్రాణస్వరూపుడు సూర్యుడు. అలాంటి సూర్యుణ్ణి స్మరిస్తే చాలు, భయంకరమైన ఆపదలు కూడా నశిస్తాయి. అడవి కూడా ఆనందనిలయంగా మారుతుంది. కాబట్టి ఆ దేవదేవుని, జగదీశ్వరుని ఏకాగ్రంగా ఆరాధించు. ఈ స్తోత్రం మూడుసార్లు పఠిస్తే యుద్ధంలో నీకు విజయం లభిస్తుంది. ఈ క్షణంలోనే నీ చేతుల్లో రావణ సంహారం జరుగుతుంది అని అగస్త్యుడు రామునికి బోధిస్తాడు. తొలిపలుకుల్లో చేసిన మహాబాహో అనే సంబోధన ఈ మలిపలుకుల్లో కూడా
అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వధిష్యసి రావటం గమనించదగ్గ విషయానికి.
ఈ బోధనతో ఆదిత్య హృదయంలోని మంత్రభాగం ముగిసి ఫలశ్రుతి ప్రారంభమవుతుంది. ఈ మాటలు చెప్పి అగస్త్యుడు తాను వచ్చిన దారిని తిరిగి వెళ్ళాడట. ఆ మాటలు విన్న రాముడు వినయంతో, ఆనందంతో, నిష్ఠతో ఆదిత్య హృదయం జపించాడట. కోదండం చేతబట్టుకుని రాముడు రావణ సంహారం కోసం రణరంగంలో ప్రవేశిస్తాడు. ఆ సమయంలో అంతరిక్షం సుండి సూర్యుడు దిగివచ్చి త్వర త్వరగా పని పూర్తి చేయవలసినదని సూచిస్తాడు. త్వర అనే మాట సూర్యుని నోట వెలువడటమే ఆలస్యం, లోకరావణుడైన రావణుడు పంచల్వాన్ని పొందుతాడు.
ఇది ఆదిత్య హృదయం. ఈ స్తోత్రం చదివేందుకు 3-4 నిమిషాలకు పైన పట్టదు. సూర్యుడుదయించేందుకు ఎంతకాలం పడుతుందో సరిగా అంతే సమయంలో ఈ స్తోత్రం చదవవచ్చు. అలా లెక్క ప్రకారం
వాల్మీకి ఈ స్తోత్రం వ్రాసాడా
అనిపిస్తుంది. ఈ స్తోత్రం ఎప్పుడైనా చదవవచ్చు. కాని ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం నిశగా నియమంలో చదవటం మిక్కిలి శ్రేయస్కరం. ఎక్కడ ఎప్పుడు చదివినా సూర్యబింబాన్ని మనస్సులో ధ్యానించి చదవటం మంచిది. సూర్యబింబానికి ఎదురుగా నిలబడి ఉదయాస్తమయ సమయాల్లో చదవగలిగితే మరీ మంచిది. ఏ రూపంలో, ఏ కాలంలో, ఏ ఉద్దేశ్యంతో స్మరించిన ఆదిత్యనామ సంస్మరణ సకల పాపాలను పోగొట్టి త్రికరణ శుద్ధిని ప్రసాదిస్తుంది. అర్థం తెలియకుండా చదివిన ఈ స్తోత్రం అనిర్వచనీయమైన ఆనందాన్ని ఇస్తుంది. తెలిపినా తెలియకపోయినా ప్రకృతి శక్తుల ప్రభావం మనమీద కనిపించినట్లే అక్షరరూపంలో ఆదికవి అందించిన ఈ
అమోఘమైన అస్త్రం అర్ధవిరపేక్షంగానే పార్థకమవుతుంది.
ఇక అర్థం తెలుసుకుని ఆరాధిస్తే అపరిమేయమైన ఆనందం లభిస్తుంది. ఇది అనుభవం వల్లనే బోధపడుతుంది.
కాబట్టి తర్కకుతర్కాలతో కాలయాపన చెయ్య అమృతాయమాన అక్షరభారతిని ఆరాధించి తరించటం వివేకవంతుల విధి.
Bhakta brundamలో చేరడానికి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్స్లో తెలియపరుచగలరు.